Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒడిశా తీరాన్ని దాటిన తీవ్ర వాయుగుండం వాయువ్య దిశగా కదిలి బలహీన పడుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఏపీలో ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు పడతాయని అయితే తెలిపారు. విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. అలాగే దీంతో పాటు ఏపీలో ఇవాళ కాకినాడ, ఏలూరు, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. తెలంగాణలో ఇవాళ కొమరం భీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, వరంగల్, కామారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, మెదక్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, సంగారెడ్డి, పెద్దపల్లి, వికారాబాద్, నిజామాబాద్, హనుమకొండ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది.